మీరు ఆందోళన వదిలేసి, ఆ ఆందోళనని విశ్వంలోకి వదిలిపెట్టేసి, ఆ భారాన్ని అంతటిని మర్చిపోయి మీకేం కావాలో ఆ జీవితంలో సంపూర్ణ ఆరోగ్యము, డబ్బు, సంపదలు, మంచి రిలేషను, ఈ ప్రపంచంలో చక్కగా జీవించటానికి అనేక అవకాశాలను మీ మైండ్లో ఆ స్థానంలో నాటుతూ అద్భుతంగా విశ్వంతో మీరు కనెక్ట్ అయితే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే అక్టోబర్ నెల పన్నెండవ తారీఖున హైదరాబాద్ లో మనం ఆదివారం నాడు స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం, మోస్ట్ అడ్వాన్స్డ్ బిజినెస్ క్లాస్. ఆ క్లాస్ లో అప్పుల నుంచి బయటపడడానికి, ఇంకా కొత్త లైఫ్ ని క్రియేట్ చేసుకోవడానికి, బిజినెస్ పెట్టడానికి, ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ లో లాభాలు రావటానికి, ఇంకా మానసిక సమస్యల నుంచి విముక్తి చెందడానికి, కొత్తగా ఒక సెలబ్రిటీగా అత్యంత సంపన్నులుగా ఎదగటానికి అనేక అంశాలు ఉంటాయి. వన్ టు వన్ విడిగా మాట్లాడి రెమెడీస్ ఇచ్చి హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఈ పన్నెండవ తారీఖున జరిగే ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా బుక్ చేసుకోవాలి. తర్వాత విజయవాడలో అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖున ఆదివారం నాడు మోస్ట్ అడ్వాన్స్డ్ సేమ్ హైదరాబాద్ లో పెట్టినట్టుగానే విజయవాడలో కూడా క్లాస్ ఉంటుంది. విజయవాడ సరౌండింగ్ లో దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ముందుగా బుక్ చేసుకోవాలి. ఇంకా personal classes, one to one classes మనం అన్ని కండక్ట్ చేస్తూ ఉంటాం. బిజినెస్ క్లాసెస్, ఫ్యామిలీ ఫ్యామిలీ ఒక్కలే వచ్చి వాళ్ళ కోసమే క్లాస్ తీసుకోవచ్చు. విడిగా ఎక్కడున్న ప్రపంచంలో వీడియో కాల్ ద్వారా కూడా క్లాస్ తీసుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. అట్లా మీకు ఎలా నచ్చితే అట్లా మీకు పరిష్కారాలు ఇవ్వడం జరుగుద్ది, క్లాస్ చెప్పడం జరుగుతుంది. చాలా మంది అనేక ఆందోళన చెందుతూ ఉంటారు, అనేక సమస్యలకే కానీ దేనికైనా కానీ ఊరికూరికే టెన్షన్ పడిపోతూ ఉంటారు, ఆందోళన పడిపోతూ ఉంటారు. ఈ ఆందోళన ఏం చేస్తుంది? ఆ వ్యక్తికి ఏది రాకుండా ఈ ప్రపంచం నుంచి అడ్డుకుంటుంది. ఆ వ్యక్తి జీవితానికి అది అడ్డంకిగా మారుతుంది. ఓకే, ఈ అనంత విశ్వశక్తి ఉంది. ఈ ఆందోళనని మన విశ్వంలోకి వదిలిపెట్టేసేయాలి, మోయకుండా, భారాన్ని మోయకుండా దించేసేయాలి. దించేసి విశ్వానికి అప్పచెప్పేయాలి. విశ్వానికి అప్పచెప్పేసినప్పుడు ఈ ఆందోళనని కోకట వేడితో శరీరంలో నుంచి, మనసులో నుంచి కంప్లీట్ గా అన్ని కణాల నుంచి దించేసి పక్కన పెట్టేసి ఆ విశ్వశక్తితో ఒకే ఒక వాక్యం చెప్తూ ఉండాలి. నాకు ఈ ఆందోళన ఎలా వచ్చిందో తెలియదు, నేను దాని నుంచి నీ ఆశీస్సులతో విముక్తి చెందాను అంటూ మీరు మీరు కలలు కనే మీ రేపటి భవిష్యత్తు అంటే ఒక అద్భుతమైన శరీరం కావచ్చు. అంటే రూపురేఖలు ఎలా ఉండాలి, ఆ పొందికైన శరీరం, చక్కటి గుణాలు, మంచి లైఫ్ పార్ట్నర్, ఇవన్నీ కావాలనుకుంటే ఆల్రెడీ అవి ఎలా ఉంటాయో మీరు విశ్వంలోకి రేపటి భవిష్యత్తుని చిత్రీకరిస్తూ ఆ డబ్బు సంపదలతో జీవిస్తున్నట్టు ఆ అద్భుతమైనటువంటి జీవితాన్ని ఈ ఈ క్షణమే, ఈ ఆందోళన వదిలేసిన క్షణంలోనే ఆ పొందికైన శరీరం, ఆ డబ్బు, ఆ సంపద, ఖరీదైన హౌస్, మంచి గుణాలు కలిగిన లైఫ్ పార్ట్నర్ లేదా ఒక ఫ్రెండా, మీరు ఎలా కోరుకుంటున్నారు, బిజినెస్ పార్ట్నరా, మీకు నచ్చిన విధంగా మీ మనసులో ఏముందో దాన్ని విశ్వంలోకి పొందికగా అంటే చక్కగా పంపిస్తూ ఉండాలి. జీవితంలో అన్ని మీ ముందున్నాయి. ఈ విశాల విశ్వంలో, ఈ అతిపెద్ద క్యాట్లాగ్ అనే ప్రపంచంలో మనకు కావలసిన ఆహారము, నీరు, గాలి, వెలుతురు, మనుషులు, డబ్బు, సంపదలు, నిధి నిక్షేపాలు, సంపూర్ణ ఆరోగ్యం అన్నీ మన ముందున్నాయి. కాబట్టి ఆ అతిపెద్ద జీవితం అనే క్యాట్లాగ్ లో ఎన్నో కోరికలు ఉన్నాయి, భావాలు ఉన్నాయి. మీకు నచ్చినవి మీరే ఎంచుకోవాలి. అసూయ వంటి ఆ నెగటివ్ ఆలోచనలు మీ మనసులోకి రానివ్వకండి. మీకు అవసరమైన వాటిని ప్రేమించండి, గాఢంగా కోరుకోండి, వాంఛించండి. ఆ శక్తి మీకు అన్ని దొరికేలా చేస్తుంది. ఎట్లా చేయాలి? నిజమైన ప్రేమ కలవారికి ఎప్పుడు అద్భుతాలు జరుగుతాయి. వాళ్ళు ప్రేమను ఎంత పంచితే అంత పొందుతారు. ఒకే ఒక సూత్రం ఉంది, అది మీరే. ఆకర్షణ సూత్రాన్ని వినియోగించుకోవటానికి ఒకటే పద్ధతి ఉంది. అది మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా మంచిగా ఉంచుతుంది ఆ విశ్వ సూత్రం. అయితే ఆ విశ్వ సూత్రానికి ఈ ప్రపంచంలో కావాల్సింది ఒకే ఒక వ్యక్తి, అది మీరే. మీరేం చేస్తున్నారు? ఈ ఆందోళన పట్టుకుని వేలాడుతూ డిప్రెషన్ లో ఉన్నారు. మరి ఈ అద్భుతమైన ఆకర్షణ సూత్రం మనకేమిస్తుంది? ఆ ఆందోళన, డిప్రెషన్ నీకు నచ్చిందా అని చెప్పి కొండలాగా మళ్ళీ ఇస్తూ ఉంటది. కాబట్టి మీరే బాధ్యులు, మీరే సూత్రధారులు. ఆందోళనని మీరు కోరుకున్నారు పెద్దగా, ఇంకా దాన్ని మీ ఆత్మ తీసుకెళ్లి విశ్వంలో పంపించి ఇంకా ఎక్కువగా ఆందోళన ఇస్తుంది. దానికి వేరెవరు కారణం కాదు, మీరే. కాబట్టి ఇక్కడ మీ భావాలకు ఆత్మ స్పందిస్తుంది, ప్రపంచం స్పందిస్తుంది. ఈమె, ఇతను డిప్రెషన్, ఆందోళన పంపిస్తున్నాడు కాబట్టి ఆకర్షణ సూత్రానికి అర్థమయ్యేది ఏంటి? మరింత ఆందోళన, మరింత డిప్రెషన్ కావాలని కోరుకుంటున్నాడు. ఆ సూత్రానికి అది స్పందిస్తుంది, తిరిగి కొండలాగా ఇస్తుంది. మీరు ఎటువంటి కోరికలను బహిర్గతం చేస్తున్నారో అది మాత్రమే ముఖ్యం. మీరు తప్ప మరో వ్యక్తి ఈ సూత్రానికి కారణం కాదు. ఎందుకంటే ఎవరైనా మీ గురించి ఏమనుకుంటారు అనే దాన్ని పక్కన పెట్టి మీరేమనుకుంటున్నారో, రేపటి ప్రపంచంలో రేపటి భవిష్యత్తు గురించి మీరేం ఆలోచిస్తున్నారో, భావిస్తున్నారో, మీరెలా ఆలోచిస్తున్నారో, ఏమనుకుంటున్నారో వాటన్నిటికీ మీరే బాధ్యులు. అదంతా మీరు స్వయంగా చేసుకున్నదే మీరు పొందుతున్నారు. మీ మీద మీరే తీర్పు ఇచ్చుకుంటున్నారు, నాకు ఇలాంటి భవిష్యత్తు కావాలి అని. కాబట్టి మీరు ఆ ఆందోళనని పక్కన పెట్టేసి ప్రశంసలు కురిపించండి, ప్రేమను కురిపించండి. మీరు కురిపించేవన్నీ మీరు పొందుతారు. మీరు మీకన్నా ఎక్కువ సంపద కలిగే వాళ్ళని చూసి సంతోషపడండి, వాటిని మీరు పొందుతారు. మీరు అభినందించటం, మీ కోరికను ప్రేమించటం మీరు చేయాలి. మీకు నచ్చినవి, మీకు ఇష్టం లేని వాటిని వదిలిపెట్టేయాలి. వాటిపై ఎవరి మీద తీర్పులు చెప్పటం కానీ విమర్శించటం కానీ మీరు పట్టించుకోకుండా ఉండాలి. ఇక్కడ ఆకర్షణ సూత్రము ఒకటే తీసుకుంటుంది, మీకు ఇష్టం లేని వాటి నుంచి మీ దృష్టిని మళ్లించండి. సో మన జీవితంలోకి మంచి వాటిని ఆహ్వానించాలి. మంచి గుణాలు, విలువైన వ్యక్తులు, చక్కటి మాటలు జీవితంలోకి అవే తీసుకొస్తాయి. చెడు చూడకు, చెడు వినకు, చెడు అనకు అని ఎందుకు అన్నారంటే వాటిని ఆత్మ మీరు ఏం చూపిస్తారో, ఏమి ఆకర్షిస్తారో వాటిని మీ జీవితంలోకి తీసుకొస్తుంది. కాబట్టి మీకు ఇష్టం లేని దాన్ని ఖండించటం కన్నా ప్రేమించిన దాన్ని ప్రశంసించటం మంచిది. మీకు ఇష్టమైన విషయాలు కనిపించినప్పుడు అవును అనండి. మీకు నచ్చిన మాట వినిపించినప్పుడు అవును అనండి. మీకు నచ్చిన రుచి లభించినప్పుడు ఎంత బాగుందో అనండి. మీకు నచ్చిన పరిమళానికి, స్పర్శకి, అన్నిటికీ అవును అనండి. అవి మీ దగ్గర ప్రస్తుతం లేకపోవచ్చు, కానీ త్వరలో వాటిని మీరు అద్భుతంగా పొందుతారు. వాటి మీద ప్రేమను ప్రదర్శించడం మొదలు పెట్టండి. మీరు ప్రేమించే వాటిని మీ కోరికలకు, సాధనకు హద్దులంటూ లేకుండా మీకు కావలసిన దాన్ని ప్రేమించటం, గాఢంగా వాంఛించటం, ఈ విశాల విశ్వంలో దేనికి కొరత లేదని మీరు నమ్మినప్పుడు, ఆ ప్రేమకు కూడా కొరత లేదు అని మీరు నమ్మినప్పుడు, ఆ సంపూర్ణమైన ఆరోగ్యం, మీకు కావలసిన పొందుకైన శరీరం, డబ్బు, సంపద, ఆనందానికి లోటు లేకుండా ఈ ప్రపంచంలోకి మీరు ఎంత సరఫరా చేస్తూ ఉంటారో అంత ఆనందంతో, ప్రేమతో ప్రసరించే కొద్దీ వాటన్నిటిని పెద్ద మొత్తంలో మీరు పొందుతారు. మీ కథ మీరే రాసుకోవాలి. రేపటి భవిష్యత్తున నాకు ఆందోళన ఉండదు, సంతోషమే ఉంటుంది, పొందికైన శరీరం ఉంటుంది, అద్భుతమైన మనసు గల వ్యక్తిగా జీవిస్తాను, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తాను, నా ద్వారా ప్రపంచానికి అనేక రూపాల్లో సేవలు జరుగుతాయి అంటూ ఆ ప్రేమతో కూడుకున్న సంపన్నమైన జీవితాన్ని మీరు ప్రతి క్షణం అనుభవిస్తూ ఆ ఆందోళన దించేసి ఆ విశ్వానికి అప్పచెప్పేసినప్పుడు మీ జీవితంలో డబ్బు, సంపదకి దేనికి కొదవ లేకుండా ఆ ప్రేమ అనే శక్తిని మీరు ప్రసారం చేసే కొద్దీ ప్రపంచంలోకి ఆ డబ్బుతో కూడి ఉన్నాను, సంపదలతో కూడి ఉన్నాను, పొందుకైన శరీరం ఆరోగ్యకరంగా ఉన్నాను, ఎంత సంతోషంగా ఉంది, సుగంధమైన పరిమళాలతో ఈ అందమైన ప్రకృతిలో ప్రపంచంలో గొప్పగా జీవిస్తున్నట్టు దేనికి కొరత లేకుండా విలువైన లైఫ్ పార్ట్నర్ తో, మంచి ఫ్రెండ్స్ తో, మంచి ప్రపంచంలో మంచి మనుషులతో ఆరోగ్యకరంగా జీవిస్తున్న ఆనందకరమైన జీవితాన్ని మీరు విశ్వంలోకి నిరంతరం వదిలిపెడుతూ ప్రేమని దీనికి యాడ్ చేయాలి. ప్రేమే దానికి ఒక శక్తిని ఇస్తుంది. తిరిగి ప్రపంచాన్ని నుంచి మీకు మీరు ఏదైతే రిలీజ్ చేశారో పొందికైన శరీర సౌందర్యం, అందంగా, నాజూగ్గా, అందగత్తెగా, అందగాడిగా, యవ్వనంగా, డబ్బు సంపదలతో, సంతోషంతో, మంచి రిలేషన్స్ తో, మంచి మనుషుల మధ్య ఆనందకరమైనటువంటి కేరింతలతో, అద్భుతమైన ప్రపంచంలో, సుందరమైన ప్రపంచంలో, అందమైన ప్రకృతిలో మీకు నచ్చినట్లుగా జీవిస్తున్నట్టుగా ఇలాంటి ఆలోచనలను నిరంతరం మీరు విశ్వంలోకి ప్రేమతో రిలీజ్ చేస్తూ ఉండాలి. ఆ విశ్వశక్తి ఆందోళన తీసేసుకుని మీరు రిలీజ్ చేసిన విలువైనటువంటి అందమైన జీవితాన్ని మీకు ఈ ప్రపంచం నుంచి అతిపెద్ద గిఫ్ట్ గా ఇస్తుంది. మీరు విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు ఏం చేయాలి? ఎవరిని విమర్శించకూడదు. ప్రపంచంలో ఎవరి మీద మనం తీర్పులు తీర్చకూడదు. అక్కర్లేని వాటిని వదిలిపెట్టేసి ప్రేమను మాత్రమే ప్రపంచంలోకి మనం ఇవ్వాలి. ఒక విలువైన వ్యక్తిగా మిమ్మల్ని అనేక మంది ఫాలో అయ్యేలాగా, మీరు ఇన్స్పిరేషన్ గా నిలిచేలాగా, క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా, పొందికైన శరీరంతో, అందమైన నాజూకైన శరీరంతో, మంచి మాటలతో, ప్రేమతత్వంతో కూడుకున్న హృదయాన్ని మీరు ప్రపంచంలోకి వదిలిపెట్టినప్పుడు ఈ మహోన్నతమైన విశ్వమేధస్సు ఈ ప్రపంచాన్ని కుట్ర చేసైనా మీకు నచ్చేలా చేస్తుంది, మీకు అనుకూలంగా మారిపోయేలా చేస్తుంది, ప్రేమతో సంతోషంతో జీవించేలాగా. కాబట్టి ఏం జరుగుతుందో మీరు దేనికి స్పందించవద్దు, ఎవరి మీద తీర్పులు తీర్చవద్దు. మౌనంగా, ఒంటరిగా మీ ప్రపంచాన్ని సృష్టించుకోండి. అంతే మౌనంగా, అంతే ఆశ్చర్యకరంగా విశ్వశక్తి ఈ ప్రపంచాన్ని, మీరు సృష్టించుకున్న కోరుకున్న ప్రపంచాన్ని మీకు గిఫ్ట్ గా ఇస్తుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు ఈ రోజు నుంచి మీ ఆందోళన పక్కన పడేసి అందమైన జీవితాన్ని సృష్టించటం మొదలు పెట్టండి. అందమైన ప్రపంచం మీకు అది కానుకగా ఇస్తుందని అనంత విశ్వశక్తి చెప్తుంది. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, అనంత విశ్వశక్తి యొక్క ఆశీస్సులతో మీ జీవితం ఈ ప్రపంచంలో అత్యద్భుతంగా ఉండాలని, మీరు మీ కుటుంబం ఎప్పుడు కూడా డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా బాగుండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రేమతో ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.